Maharani. I am studying in third class. జై భీమ్, జై జంబూద్వీపం, జై భారత రాజ్యాంగం. నా పూర్వీకులు ఒకనాడు ఈ జంబూద్వీప దేశాన్ని
నా పూర్వీకులు ఒకనాడు ఈ జంబూద్వీప దేశాన్ని పరిపాలించిన మహారాజులు, మహారాణులు,
పరిపాలించిన మహారాజులు, మహారాణులు, వారి వారసులమే మేము.
వారి వారసులమే మేము.
నా వారు కోల్పోయిన ఈ రాజ్యాన్ని తిరిగి సంపాదించి మళ్ళీ మేము మహారాజు, మహారాణి అవుతాము.
నా వారు కోల్పోయిన ఈ రాజ్యాన్ని తిరిగి సంపాదించి మళ్ళీ మేము మహారాజులు, మహారాణి అవుతాము.
అందుకోసం
అందుకోసం
ఈ జంబూద్వీప నిర్మాతలైన
ఈ జంబూద్వీప నిర్మాతలైన నా మహనీయులందరినీ నిత్యం పూజించి వారి ఆశయాలతో ప్రేరేపితులమై
నా మహనీయులందరినీ నిత్యం పూజించి వారి ఆశయాలతో ప్రేరేపితులమై సంకల్పబద్ధులవుతాము.
సంకల్పబద్ధులవుతాము.
నా ప్రజల సుఖశాంతుల కోసం పోరాటం చేస్తానని
నా ప్రజల సుఖశాంతుల కోసం పోరాటం చేస్తానని
ప్రార్థన ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రార్థనా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై భీమ్.
జై భీమ్.
జై జంబూద్వీపం.
జై జంబూద్వీపం.
జై భారత రాజ్యాంగం.
జై భారత రాజ్యాంగం.
జై జాంబవ.
జై జాంబవ.
వెరీ గుడ్ అమ్మా. బోలో.